హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? ఎప్పటిలాగే కామెంట్ చేయండి మర్చిపోకుండా. అండ్ ఈరోజు వీడియో ఏంటి అనేది అయితే నేను క్లియర్ కట్గా వీడియో స్టార్ట్ చేసేస్తున్నాను. అస్సలు లేట్ అయితే చేసుకోను. కాకపోతే ఎప్పుడు చెప్పే రిక్వెస్ట్ చెప్పాలి కాబట్టి సో చెప్తున్నాను. అండ్ కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కూడా ఇచ్చేసేయండి. అండ్ ఈరోజు అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు అండ్ రిలేషన్షిప్లో ఉంటున్న వాళ్ళు, సో కొద్ది రోజులు బాగానే ఉన్నా కూడాను ఎందుకో తెలీదు సడన్గా అవాయిడ్ చేస్తూ ఉంటారు, మమ్మల్ని అస్సలు పట్టించుకోవట్లేదు. మేమేదో కొన్ని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఉంటాము. సో బట్ అవి ఎప్పుడైతే జరగట్లేదు అని అనుకున్నప్పుడు కొంచెం మనసుకు చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది అని. సో అంటే రకరకాలుగా అనమాట. సో వాళ్ళ రీజన్ ఏదైనా కానీ మిమ్మల్ని పట్టించుకోవట్లేదు అంటే నేను ఈ రోజు నుంచి మిమ్మల్ని వాళ్ళు పట్టించుకునే విధంగా కొన్ని కొన్ని ఇంపార్టెంట్ ఒక ఫోర్ ఫైవ్ ట్రిక్స్ కొన్ని చెప్తాను. మీకు ఇవి యూజ్ అయితే ఖచ్చితంగా యూజ్ చేసేసుకోండి. డెఫినెట్లీ మీరు ఇవి ట్రై చేసిన తర్వాత అయితే ఒక మంచి రిజల్ట్ అయితే మీకు వస్తుంది. సో వాటిల్లో ఫస్ట్ వన్ ఏంటి అంటే, నార్మల్గా చాలామంది చేసే చాలా పెద్ద మిస్టేక్ ఏంటి అంటే, సో వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోవట్లేదు అన్నప్పుడు మీరు ఎక్కువ పట్టించుకుంటూ ఉంటారనమాట. సో ఎలా అంటే ఎందుకు మాట్లాడట్లేదు, ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు అని కానీ, సో ఏంటి అసలు తన మిస్టేక్ ఏంటి, నా మిస్టేక్ ఏంటి అని కానీ, లేకపోతే మీరు బ్రతిమలాడుకోవటం కానీ, ఇంకా ఎలా అంటే ఎంత దారుణంగా బిహేవ్ చేస్తూ ఉంటారంటే చాలామంది, కొన్ని నేను చెప్పలేను, బట్ అంత ఓవర్గా బ్రతిమలాడుకుంటా అంటే వాళ్ళు లేకపోతే అసలు లైఫే లేదన్న విధంగా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. సో నువ్వు లేకపోతే బ్రతకలేను, నువ్వు లేకపోతే చచ్చిపోతాను, లేకపోతే వేరే వేరే ఏవేవో చెప్తూ ఉంటారనమాట. బట్ ఇవన్నీ చెప్పడంలో మేబీ మీ వే ఆఫ్ థింకింగ్ ప్రకారం చూసుకున్నట్లయితే అది కరెక్టే అవ్వచ్చు. మీకున్న ఇష్టాన్ని మీరు అలా ప్రజెంట్ చేస్తున్నారు అని అనుకున్నా కూడాను, బట్ అవతల వాళ్ళకి అది అలా అనిపించదు అనమాట. బట్ అర్థం చేసుకుంటే అర్థమవుతుంది. సో మీరు ఎంత ఇష్టపడుతున్నారు, సో మీ కేర్ ఏంటి, మీ ఎఫెక్షన్ ఏంటి అనేది క్లియర్గా అర్థమవుతుంది. కానీ కొంతమందికి అది ఎలా అర్థమవుతుంది అంటే, మీరు అలా బ్రతిమలాడుకుంటూ ఉన్నారు అనుకోండి, వాళ్ళకి అదొక అలుసుగా తయారవుతుంది అనమాట. అంటే నేను ఏం చేసినా సరే వాళ్ళు చచ్చినట్టు పడుంటారు మన దగ్గర అనే ఒక కాన్ఫిడెంట్ అవతల వాళ్ళకి మీరు ఇచ్చారు అనుకోండి, పట్టించుకోవటం డెఫినెట్లీ తగ్గించేస్తారు అనమాట. సో ఈలోపే మీరు కంగారు పడిపోకుండా కొంచెం పేషెన్సీతో ఉండటానికి ట్రై చేయండి. డెఫినెట్లీ వాళ్ళు మీకు ఏదో ఒక విధంగా రెస్పాండ్ అవుతారు అనమాట. అంటే మీరు ఎప్పుడు బ్రతిమలాడుకుంటూ ఉండేవాళ్ళు ఏంటి సడన్గా మారిపోయారు ఏంటి, ఎందుకు అలా మాట్లాడట్లేదు అనే థాట్ అవతల వాళ్ళలో ఎప్పుడైతే మొదలవుతుందో ఆటోమేటిక్గా వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోవడం స్టార్ట్ చేస్తారు అనమాట. అండ్ అలాగే ఏంటంటే ఇక్కడ చేసే ఇంకొక పెద్ద మిస్టేక్ ఏంటి అంటే కాల్స్ అండ్ టెక్స్ట్లు అనమాట. చాలా ఎక్కువ చేస్తూ ఉంటారనమాట. నార్మల్ డేస్లో మీరు మంచిగా ఉన్నప్పుడు చేసేదానికన్నా కూడాను, సో ఎప్పుడైతే మనల్ని అవాయిడ్ చేస్తున్నారు అని తెలిసినప్పుడు ఆటోమేటిక్గా ఇంకా ఎక్కువ చేస్తుంటారనమాట. సో ఎందుకు నాకు మాట్లాడట్లేదు, ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు అని ఎక్కువ కాల్స్ కానీ చాలా చాలా టెక్స్ట్లు పెట్టడం కానీ చేస్తూ ఉంటారు. సో అలాంటివి కూడా కొంచెం మీరు తగ్గిస్తే బెటర్ అనమాట. సో ఎందుకు తగ్గించాలి, తగ్గించినంత మాత్రాన వాళ్ళు మనకి రెస్పాండ్ అవుతారా అంటే డెఫినెట్లీ అవుతారు అనమాట. ఇంకా మీరు అంటే ఒక డల్ మూడ్లోనో లేకపోతే మీ పైన ఏదో కోపంతోనో అవతల వాళ్ళు ఉన్నప్పుడు మీరు ఇంకా ఎక్కువగా ఇలాంటివి చేశారనుకోండి, ఇంకా వాళ్ళ కోపం మరింత పె అంటే పెరుగుతుంది అన్నమాట అలాంటి టైంలో. సో కాబట్టి కొంచెం మీరు ఓపికతో కొంచెం టైం అలా ఉన్నట్లయితే డెఫినెట్లీ వాళ్ళు అర్థం చేసుకొని మీకు దగ్గర అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది అనమాట. అంటే అలాంటి టైంలో మీరు ఎక్కువగా ఇలాంటి పనులు చేయొద్దు అని చెప్తున్నాను. అండ్ ఎప్పుడు కూడాను అండ్ లైఫ్ని కొంచెం సీరియస్గా తీసుకోండి. ఎందుకు లైఫ్ని సీరియస్గా తీసుకోండి అంటున్నానంటే చాలామంది ఎలా బిహేవ్ చేస్తూ ఉంటారంటే మన లైఫ్ తీసుకెళ్ళి అవతల వాళ్ళ హ్యాండ్స్లో పెట్టేస్తూ ఉంటారనమాట. సో మన లైఫ్ ఇది మన కోసం అంటే చాలామంది ఏంటంటే ఏదో అవతల వాళ్ళ కోసం బతికేస్తూ ఉంటారు, అవతల వాళ్ళ సంతోషం కోసమే బతికేస్తూ ఉంటారు. బట్ మీకోసం కూడా కొంచెం బ్రతకండి. సో లైఫ్ మీది కదా. సో ఇట్లా ఎందుకంటే చెప్తూ ఉంటారు కామన్గా కూడా చాలామంది రిలేషన్షిప్లో ఉంటున్న వాళ్ళు, సో నా లైఫ్ నీ చేతుల్లోనే ఉంది అని చెప్తూ ఉంటారు. బట్ పూర్తిగా వాళ్ళ చేతుల్లోకి పెట్టేయమాకండి. అలా పెట్టేసిన రోజు మిమ్మల్ని అవాయిడ్ చేయడం స్టార్ట్ చేస్తారు అనమాట. సో మీ లైఫ్ కూడా కొంచెం మీ చేతుల్లో పెట్టుకోండి. ఆ ఇంకొంచెం ఏదైనా ఉంటే అప్పుడు వాళ్ళ చేతుల్లో పెట్టేసేయండి. అంతేకాని ఓవరాల్గా లైఫ్ మొత్తం తీసుకెళ్ళి వాళ్ళ హ్యాండ్స్లో పెట్టేసేయద్దు. అంటే లైఫ్లో ఒక గోల్, ఒక డ్రీమ్ ఉండటం కూడా చాలా ఇంపార్టెంట్ అని నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. సో అంటే ఏది లేకుండా ఖాళీ ఖాళీగా తిరిగే వాళ్ళని ఇప్పుడు ఇంతకు ముందంటే ఓకే, కానీ ఇప్పుడు ఎవరు అంత పట్టించుకోవట్లేదు గర్ల్స్. సో ఒక ఒక దాని మీద ఫోకస్ పెడుతూ, ఒక డ్రీమ్ పైన కొంచెం ఇంట్రెస్ట్ పెడుతూ, సో దానికోసం కొంచెం కష్టపడే వాళ్ళని చాలా తొందరగా అమ్మాయిలు అట్రాక్ట్ చేసేసుకుంటున్నారు అనమాట. అంటే వాళ్ళకి బాగా క్లోజ్ అయిపోతున్నారు కాబట్టి ఖచ్చితంగా లైఫ్ని కొంచెం మంచిగా పాజిటివ్గా, ఎనర్జీగా, స్ట్రాంగ్గా తీసుకోండి. ఏంటి అంటే ఎప్పుడూ అవతల వాళ్ళ సైడ్ నుంచే థింక్ చేయమాకండి. అంటే వాళ్ళదే wrong hundred percent, so misunderstanding మీరు కూడా చేసుకొని ఉండొచ్చేమో, ఒకసారి థింక్ చేయండి. మీ సైడ్ నుంచి కూడా ఎప్పుడు వాళ్ళదే రాంగ్ అని అనుకోవటం కూడా కరెక్ట్ కాదు. ఒక్కొక్కసారి తెలియకుండా కూడా మన సైడ్ నుంచి కూడా ఒక రాంగ్ అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి I think వాళ్ళు ఏదైనా పనిలో బిజీగా ఉండొచ్చు, లేకపోతే వాళ్ళకి ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఇట్లా ఏమైనా ఉండొచ్చు. సో అవి కొంచెం ఆలోచించుకోండి. సో అంటే తొందరపడి వాళ్ళదే రాంగ్ అని చెప్పేసి ఒక డెసిషన్కి రామాకండి. సో అంటే అది ఏంటి అనేది కూడా క్లియర్గా తెలుసుకోవడానికైతే ముందు ట్రై చేయండి. సో ఏదైనా మిస్టేక్స్ ఏమైనా మీ సైడ్ నుంచి కూడా ఉన్నా కూడాను సో దాన్ని సాల్వ్ చేసుకోవటానికైతే ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ మాట్లాడటానికి డెఫినెట్లీ ట్రై చేయండి. సో సైలెంట్గా కూర్చుంటే పనులు అవుతాయా అంటే మాత్రం డెఫినెట్లీ అవ్వవనే చెప్తాను. ఎందుకంటే తప్పు ఎవరిదైనా కావచ్చు, కానీ అది ఎప్పుడైతే మీరు డిస్కషన్ చేసుకుంటారో, మాట్లాడుకుంటారో, సో ఇది ప్రాబ్లం, ఇలా మాట్లాడాల్సి వచ్చిందనో లేకపోతే ఏంటి అనేది ఎప్పుడైతే మీరు అది డీల్ చేసుకుంటారో అప్పుడు మాత్రమే అది సాల్వ్ అవుతుంది అనమాట. మాత్రం ఏదేదో ఊహించేసేసుకొని ఏదో జరిగిపోతుంది అన్నట్లుగా ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోమాకండి. అండ్ అంటే ఇలాంటి సిచ్యువేషన్లో చాలామంది అంటే I mean తెలియకుండా కూడాను ఒక రాంగ్ స్టెప్ తీసుకుంటారు చాలామంది. ఎందుకు ఇంత పట్టించుకోవట్లేదు అని ఒక ఫీలింగ్లోకి వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళు. సో ఆ ఫీలింగ్ వల్లే ఏదో మాట్లాడాలనుకున్న వాళ్ళు ఇంకేదో మాట్లాడేస్తూ ఉంటారనమాట. సో తెలియకుండానే ఏదేదో మాట్లాడేస్తూ ఉంటారు. కానీ కొంచెం ఓపిక పట్టి చూడండి. I think ఖచ్చితంగా ఒక చేంజ్ అనేది డెఫినెట్లీ వస్తుంది. ఆ టైంలో ఇంకా మీరు ఆవేశానికి వెళ్ళిపోయి ఇంకా ఏదేదో మాట్లాడేశారు అనుకోండి, ఇంకా మీ రిలేషన్షిప్ అనేది కొంచెం దూరం అయ్యే ఛాన్సే ఉంటుంది, కానీ క్లోజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉండదు. అండ్ సిచ్యువేషన్ అర్థం చేసుకోకుండా ఏదేదో మాట్లాడేస్తున్నారు అని అవతల వాళ్ళకి అనిపించే ఛాన్స్ కూడా ఉంటుంది కాబట్టి సో అది కూడా తెలుసుకోండి. ఎందుకంటే నేను వన్ సైడ్ మాట్లాడట్లేదు. ఈ ప్రాబ్లం పట్టించుకోవట్లేదు అంటే I think ఒక గర్ల్ కానీ బాయ్ కానీ ఇద్దరికి సంబంధించి నేను మాట్లాడుతున్నాను. ఇది కేవలం అమ్మాయికి అబ్బాయికి అని కాదు, ఎవరైనా కానీ I think avoid చేస్తున్నారంటే ఖచ్చితంగా ఫస్ట్ రీజన్ తెలుసుకోండి. ఖచ్చితంగా రీజన్ తెలియాలి. తెలిస్తేనే మీరు నెక్స్ట్ ఏం స్టెప్ తీసుకోవాలి అనేది మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట. సో ఎందుకు బిజీ వల్ల అవాయిడ్ చేస్తున్నారా, లేకపోతే వేరే వేరే ఏదైనా హెల్త్ ప్రాబ్లం వల్ల అవాయిడ్ చేస్తున్నారా, లేకపోతే వాళ్ళు ఇంకొక అదర్ చాయిస్కి వెళ్ళి అవాయిడ్ చేస్తున్నారా అనేది క్లియర్గా తెలుసుకోవాలి అనమాట. తెలుసుకున్న తర్వాత అప్పుడు మీకే అర్థమైపోతుంది. సో నెక్స్ట్ వాళ్ళతో మనం లైఫ్ లీడ్ చేయాలా లేకపోతే డ్రాప్ అవ్వాలా ఏంటి అనేది క్లియర్గా అర్థమవుతుంది. కానీ ఓవరాల్గా అసలు ఏది జరగాలి అన్నా కూడా ఫస్ట్ డిస్కషన్ చేసుకోవాలి. ఫైనల్లీ నేను ఒక స్ట్రాంగ్ వర్డ్ చెప్తాను. So silence is the best revenge అనమాట. సో అండ్ రివెంజ్ గురించి మనం మాట్లాడుకోవట్లేదు కానీ బట్ సైలెంట్గా ఉండటం వల్ల అవతల వాళ్ళకి నరకం స్టార్ట్ అవుతుంది అనమాట. ఎప్పుడు మన కోసం తప్పించేవాళ్ళు, మన కోసం ఆరాటపడేవాళ్ళు అండ్ మనమే ప్రపంచంగా బ్రతికిన వాళ్ళు సడన్లీ సైలెంట్ అయిపోతే ఆ పెయిన్ ఎలా ఉంటుందో అనేది ఖచ్చితంగా అవతల వాళ్ళకి ఒక రోజు అర్థమవుతుంది అనమాట. సో ఆ రోజు వాళ్ళు మీకోసం పరితపిస్తారు అనమాట. మీతో మాట్లాడటానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అండ్ మీతో ఎప్పుడు మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి, ఎలా అని పిచ్చెక్కిపోతారు అనమాట. సో కాకపోతే ఒకటే వర్డ్ చెప్తున్నాను, దేనికైనా పేషెన్సీ చాలా అవసరం అని చెప్తాను. సో కొంచెం ఓపిక పట్టి చూడండి. వద్దన్న వాళ్ళు, కాదన్న వాళ్ళు, పట్టించుకోని వాళ్ళే మిమ్మల్ని ఒకరోజు పట్టించుకోవటానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారనమాట. సో గైస్ ఇవన్నమాట. అండ్ వీడియో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్, కొత్తగా వచ్చేస్తున్నారు సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తుంటాను. సో నా టైటిల్ ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేసేసేయండి, లింక్స్ అన్నీ అక్కడ ఉంటాయి. మీరు ఏమైనా డౌట్స్ క్లియర్ చేసుకోవాలి అన్నా కూడాను ఖచ్చితంగా డౌట్స్ క్లియర్ చేసేసుకోండి. అండ్ నేను ఖచ్చితంగా మీ కామెంట్స్ కూడా నేను చూస్తూ ఉంటాను. అండ్ మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా చెప్పండి. ఫర్దర్గా మీ అందరికీ యూజ్ అయ్యే విధంగా నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. Thank you so much. Bye bye. Take care. Keep smiling.